Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తన. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులను ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించుము. భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన హృదయములో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము. వారికి తగిన ప్రతిఫలమిమ్ము. యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించియున్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. నీ జనములను నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. ప్రియదేవుని పిల్లలారా, చదువుకున్న ఈ లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు మేము చదువుకున్న ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనను మా కొరకు దీవించండి. ఈ కీర్తన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనను కూడా మరి దావీదు భక్తుడే వ్రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం.
ప్రియదేవుని పిల్లలారా, ఈ దావి ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనలో కూడా దావీదు చేసిన ప్రార్థన, దానికి దేవుడు అనుగ్రహించినటువంటి ప్రతిఫలముకు thanks giving చెప్పుట మనం ఇక్కడ మరి చూడవచ్చును. పంతొమ్మిదవ దావీదు కీర్తన, మరి ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తన కూడా మరి ప్రార్థనా గీతాలుగా మనం ధ్యానం చేసుకున్నాం. ప్రియదేవుని పిల్లలారా, సాధారణంగా మరి దేవుని నామాన్ని ఎరిగినటువంటి వాడు, దేవుని నామాన్ని ఎరగనటువంటి అన్యుడు ఇద్దరూ ప్రార్థన చేస్తారు. అయితే క్రైస్తవుని దేవుని నామాన్ని ఎరిగినటువంటి వాని ప్రార్థన, అన్యుని ప్రార్థన, మరి వాటిలో ఉన్నటువంటి తేడాలు ఏమిటి మనం గమనించామా? ప్రియదేవుని పిల్లలారా, అన్యుడు ప్రార్థిస్తాడు, ఏ విధమైన పట్టుదల కానీ మరి ఫలితమును పొందాలనేటువంటి ఆశ కానీ తనలో ఉండదు. మరి పట్టుదల కలిగిన ప్రార్థన అన్యులలో మనం చూడలేం. కానీ దేవుని నామాన్ని ఎరిగినటువంటి వారిలో పట్టుదల కలిగిన ప్రార్థన, ఆ ప్రార్థనకు ప్రతిఫలము వచ్చేదాకా మరి మొరపెట్టేటువంటి అనుభవము మరి నిజ దేవునిని ఎరిగినటువంటి వానిలో మనం చూడవచ్చును. అన్యుడు ప్రార్థిస్తాడు, వెంటనే మరి ఆ ప్రదేశాన్ని విడిచి వెళతాడు. కానీ క్రైస్తవుడు అంటే దేవునిని ఎరిగినటువంటి వాడు, నిజ దేవుని ఎరిగినటువంటి వాడు ప్రార్థిస్తాడు, ఆ ప్రార్థనకు జవాబు వచ్చే వరకు మరి వేచి ఉంటాడు. ప్రియదేవుని పిల్లలారా, కాబట్టి మరి దే నిజ దేవుని ఎరిగినటువంటి వ్యక్తికి అన్యుడికి కూడా మరి ప్రతిఫలాలు దరు దక్కుతా ఉన్నాయి. వారు చేసిన ప్రార్థన విని దేవుడు ప్రతిఫలాలను ఇస్తూ ఉన్నాడు. ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ చూస్తే మరి క్రైస్తవుని కంటే అన్యుడికే ప్రతిఫలము త్వరగా దక్కుతుంది. మరి నేను ఎంత ప్రార్థించినా నాకు ప్రతిఫలం రావటం లేదు, నా ప్రార్థనకు జవాబు రావటం లేదు అని క్రైస్తవుడు మరి బాధ చెందుతూ దేవుణ్ణి నిందించేవారు కూడా లేకపోలేదు. మరి దేని పిల్లారా, నిన్ను చేసిన వాడు అన్యుణ్ణి కూడా చేశాడు. నిన్ను చేసిన వాడే అన్యుణ్ణి కూడా చేసినటువంటి దేవుడు. కాబట్టి నీకును ఆయనకు అన్యుడికి ఒక్కడే దేవుడు. అయితే ఆ సత్యాన్ని నీవు తెలుసుకున్నావు, అన్యుడికి ఆ సత్యము తెలియదు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, అక్కడ ఆలోచన చేస్తే ప్రార్థన అనేటువంటిది మరి అన్యుడు చేసిన, మరి దేవుని నామాన్ని ఎరిగినవాడు చేసిన ఒకటే. కానీ ప్రార్థనలో మరి దేవుడు వినేటువంటి ప్రార్థన ఎలాంటిదో తెలుసా? హృదయపూర్వకముగా, మనఃపూర్వకముగా మనలను మనము సమర్పించుకొని మనసులో నుండి, హృదయములో నుండి దేవుని యొక్క పాదాన్ని పాదాలు చెంత చేరి మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనను దేవుడు వింటాడు. మన ప్రార్థనలో మరి స్వచ్ఛత ఉండాలి, మన ప్రార్థనలో యథార్థత ఉండాలి, మన ప్రార్థనలో మరి ఏ విధమైనటువంటి సంకుచిత భావం ఉండకూడదు. లోకానుసారమైన ప్రార్థన, మరి శరీరానుసారమైన ప్రార్థన మనం చేసేటువంటి ప్రార్థనలో ప్రతిబింబించకూడదు.
ఎప్పుడైతే మనము మరి మన హృదయానుసారముగా యథార్థముగా ప్రార్థన చేస్తామో, మన ప్రార్థనలో యథార్థత, భక్తి, మరి నీతి ఎప్పుడైతే కనిపిస్తుందో దేవుడు మన ప్రార్థనకు ప్రతిఫలమిస్తాడు. ప్రియమైన పిల్లలారా, అన్యుని ప్రార్థనలో ఈ యథార్థత ఉండదు. ఈ యథార్థత మరి భక్తి, నీతి అనేటువంటిది వారి ప్రార్థనలో కనిపించదు. ప్రియమైన పిల్లారా, అయినప్పటికీ దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఈ రకంగానైనా వారు తన నామాన్ని ఎరుగుతారేమోనని ఒక చిన్న ఆశతో ఆయన మరి ఆ కార్యమును జరిగిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ వారిలో మరి ప్రతిఫలము కనిపించటం లేదు. దానిని చేయవలసిన బాధ్యత, ఆ సత్యనామాన్ని నిజ దేవుణ్ణి ఎరిగేటువంటి మరి ఎరుగునట్లుగా చేసే బాధ్యత మనుషునిగా నీ మీద నా మీద ఉంచాడు ప్రభు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి ఈ రోజున దావీదు భక్తుడు ఇలాగున ప్రార్థించటం వలన మరి ప్రతిఫలాన్ని చూశాడు. మరి తన ప్రార్థనకు మరి జవాబును పొందుకున్నాడు. తెలుసా ప్రియదేవుని పిల్లారా, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడినటువంటిది అదే. కాబట్టి మరి నేను ప్రార్థన చేస్తే, నేను మొరపెడితే మరి నీవు మౌనంగా ఉండొద్దయ్యా, నా మనవి నీవు ఆలకించు అని ప్రార్థించినప్పుడు దేవుడు వెంటనే ఆలకించి ఆయనకు ప్రతిఫలాన్ని అనుగ్రహించాడు. ప్రియదేవుని పిల్లరా, మరి భక్తిహీనుడు ప్రార్థించినట్లుగా ఆయన ప్రార్థిస్తే మరి ఆయన మనవి వినేవాడు కాదేమో. కానీ మరి భక్తిహీనుడు ప్రార్థించినట్లుగా ప్రార్థించక మరి సత్యవంతుడైన దేవుని ఎరిగినటువంటి వానిగా యథార్థమైన హృదయముతో, యథార్థమైన ప్రవర్తనతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ సత్యముతో ఆయన న్యాయ విధులను గైకొనిన వానిగా ఆ ప్రభువును ఆయన ప్రార్థన చేశాడు. వెంటనే దేవుని యొక్క మరి దేవుని యొక్క సన్నిధిలో నుండి ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. అందుకంటాడు కదా, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. ఎప్పుడు ఆలకించాడో తెలుసా? యథార్థ హృదయముతో ప్రభువుని పూర్ణ హృదయంతో మనం ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు. ఈ లక్షణాలు అన్యునిలో మనం చూడలేం. అన్యులో పూర్ణమైన హృదయంతో అడగటం వాడికి కుదరదు. ఎందుకంటే ఎక్కడ ఆకారము కనపడితే అక్కడ నిలబడి నోట్లో ఏదో గొణిగి వెళ్ళిపోతాడు. నాకు ఎప్పుడు కూడా మంచి జరగాలని కోరుకుంటాడు. ప్రిదేన్ పిల్లారా, నా పొరుగువానిని కూడా నా వలె ఆశీర్వదించనేటువంటి ఆ మాటలు వారిలో ఉండవు. అందుకే వాడు అన్యుడయ్యాడు, నీవు ధన్యుడివయ్యావు. కాబట్టి ప్రిదేన్ పిల్లారా, ఎలా ప్రార్థన చేస్తా ఉన్నావు? నీ ప్రార్థనకు ప్రతిఫలము రావటం లేదని ఒకవేళ నిరాశలో ఉన్నావా? అయితే నీలో యథార్థత లోపించిందేమో.
పూర్ణమైన భక్తి జీవితం నీలో లేదేమో. ప్రభు నీ మాటలు ఆలకిస్తూ ఉన్నాడు. నా మాటలు నేను పెట్టిన మొర ఆయన వినటం లేదని నీ జీవితంలో ఎక్కడా కూడా సందేహానికి లో మరి అవకాశం లేకుండా నీవు చూడవలసిన బాధ్యత నీపైనే ఉంది కదూ. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, నీవు ఎలా ప్రార్థిస్తున్నావో నీ ప్రార్థన మరి దేవుని సన్నిధికి ఎందుకు చేరటం లేదు ఒక్కసారి ఆలోచన కలిగి ఈ రోజుననే నీవు ప్రార్థించే విధమును, నీవు దేవుని సన్నిధిని చేరే విధమును నీవు మార్చుకుని యథార్థ హృదయముతో పూర్ణ హృదయముతో ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లయితే దావీదు భక్తునికి ఎలాగున మరి ప్రతిఫలము, ప్రార్థనకు జవాబు వచ్చిందో దేవుడు తప్పక నీ ప్రార్థన అంగీకరిస్తాడు. పూర్ణమైన మనసుతో పూర్ణమైన హృదయముతో ప్రభు సన్నిధి చేరు. నీ ప్రార్థన వినకపోతే మరి చూడు ప్రియదేని పిల్లారా. కావున ఈ రోజున మరి సత్యమైన జీవము కలిగిన పరిశుద్ధుడైన మాట్లాడే దేవుడైన యేసయ్య పాదాల చెంత చేరి ప్రార్థన చేద్దాం. మనఃపూర్వకముగా మనం ప్రార్థన చేద్దాం. మాటి మాటికి ప్రార్థన చేద్దాం. ప్రతిఫలము జవాబు వచ్చేంత వరకు మనం ప్రార్థన చేద్దాం. అన్యునికి లేని ధన్యత ప్రభువు నీకు ఇచ్చాడు కదూ. ఆ ధన్యతను నీ జీవితకాలమంతయు కని కాపాడుకుంటూ ప్రభువులో నిలిచి ఉండాలని నా ప్రార్థన. ప్రభువు మిమ్మలను అలాగున దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, ప్రియ దేవా, నీకు వందనాలయ్యా. అవును దేవా, నీ భక్తుడు ప్రార్థిస్తే నువ్వు వెంటనే నైనా ఆయన విజ్ఞాపనను విన్నావు. ఈ రోజున నీ పిల్లలైన వారు కూడా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వారి మనలను నీ వినలే నీవు వినటలేదని వారు అనుకుంటూ ఉన్నారయ్యా. ప్రతి వారి మొరను ఆలకించే దేవుడను నేనే అని నీవు చెప్పిన మాటను పెడచెవిన పెడతా ఉన్నారు. నా మాటలు వింటలేదు, నా మొర వినటం లేదు, నాకు ప్రతిఫలం రావటం లేదని నిరాశలో ఉన్నటువంటి నీ బిడ్డలతో అయ్యా మీరు మాట్లాడారయ్యా. అవును దేవా, అయ్యా మనఃపూర్వకముగా ఎవరైతే హృదయపూర్వకముగా మరి యథార్థమైన హృదయముతో పరిపూర్ణమైన భక్తి జీవితముతో మరి దేవుని పాదాల చెంత చేరి ప్రార్థించినప్పుడు వారి మనల్ని నేను ఆలకిస్తానని, యథార్థత భక్తి జీవితము లోపించినప్పుడు నిన్ను సరిచేయడానికే దానిని ఆలస్యం చేస్తున్నానని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలను గ్రహించకుండా ఈ రోజున నిరాశ నిస్పృహల్లో ఉన్నవారితో మీరు మాట్లాడారు నాయన. ఈ రోజు నుండి నాయన వారు సత్యముగా నాయన నీ సన్నిధిని చేరి యథార్థ హృదయముతో మనఃపూర్వకముగా నాయన వారి విజ్ఞాపనలు తెలియచేసేవారిగా వారిని మార్చమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమును అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి.